అమ్మ లేదు, నాన్న లేరు, బంధువులు లేరు, రక్త సంబంధికులు లేరు. ఒంటరిగా బ్రతికిన నా జీవితంలో, అనాథగా ఒక అనాథ శరణాలయం రన్ చేస్తున్న నా జీవితంలో దేవుడు ఆ బిడ్డతో మాట్లాడింది. తను కిడ్జీ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రిన్సిపల్. నేనంటే ఆకలికి అలమటించేవాడిని, అనాథగా బ్రతికేవాడిని. తనకున్న ఉద్యోగాన్ని, తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి, లక్షల రూపాయల ఉద్యోగాన్ని విడిచిపెట్టి చిన్న రేకుల షెడ్డులో బ్రతుకుతున్న ఒక అనాథనైన నన్ను దేవుడు మాట్లాడితే దేవుడి మాటని పట్టుకొని నన్ను పెళ్లి చేసుకుంది. హల్లెలూయా. చాలామంది క్రిటిసైజ్ చేశారు, పోయి పోయి ఒక అనాథగాన్ని పెళ్లి చేసుకుంది, దిక్కులేని పెళ్లి చేసుకుందని చాలామంది ఎగతాళి చేశారు. కానీ అనేక మంది ఎగతాళి చేసిన ఎవ్వరి వైపు చూడలేదు, యేసయ్య వైపు చూసింది. మేమిద్దరము నడుస్తూ వెళ్తుంటే అనేక మంది ఎగతాళి చేసేవాళ్ళు. కానీ దేవుడు మాకిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టుకొని ముందుకు పరిగెత్తినాం. ఈరోజు తల్లి లేని నాకు ఒక తల్లి ప్రేమను, తండ్రి ప్రేమను అన్ని కలుపు కలుపుకొని నా భార్య రూపంలో దేవుడు నాకు ఇస్తున్నాడు. నా యేసయ్యకే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. ఎంతో అల్లారు ముద్దుగా పెరిగినటువంటి తను నా జీవితంలో అనేక కష్టాలు నా కోసం పడ్డది. నేనెందుకు పనికిరానోడ్నే. తను జాబ్ చేస్తూ అనేక మంది అనాథ పిల్లల్ని పోషించేది. నైన్త్ మంత్ ప్రెగ్నెంట్ వరకు కూడా తను కష్టపడ్డది. ఎందుకు ఈ మాటలు చెబుతున్నామంటే, పరిగెట్టినాం పరిగెట్టినాం మా జీవితంలో ఫలింపు లేదు. కానీ ఎప్పుడైతే యేసయ్య పాదాలు పట్టుకున్నామో మా చరిత్రను దేవుడు మార్చేసినాడు.